Friends, power star Pawan Kalyan చిన్న కొడుకు మార్క్ శంకర్ సింగపూర్లో స్కూల్లో అగ్ని ప్రమాదానికి గురయ్యాడు కదా. అయితే మంగళవారం జరిగిన ఈ సంఘటనలో ఒక్క మార్క్ శంకర్ మాత్రమే కాదు, దాదాపుగా అక్కడ పిల్లలు పద్దెనిమిది నుంచి ఇరవై మంది, అంటే దాదాపుగా ఎనభై మంది పిల్లలు ఉండగా మంటల్లో చిక్కుకున్న వాళ్ళలో పద్దెనిమిది మందికి చాలా తీవ్రమైన గాయాలయ్యాయి. అసలు ఇంతకీ ఆ స్కూల్ ఏంటి, అసలు నిజానికి ఈ స్కూల్లో ఈ ప్రమాదం జరుగుతున్నట్టు ఎవరు ఎవరు ఫస్ట్ తెలుసుకున్నారు, ఎవరు ఈ పిల్లల్ని కాపాడారు కనుక మనం ఫస్ట్ చూసుకున్నట్టయితే ఈ స్కూల్ సింగపూర్లోని రివర్ వ్యాలీ రోడ్ లో ఉందన్నమాట. అయితే ఇది టొమాటో కుకింగ్ స్కూల్. ఈ స్కూల్లో ఏంటి అంటే ఆరు సంవత్సరాల నుంచి పదకొండు సంవత్సరాల పిల్లలకి చిన్న చిన్న వంటకాలు అలాగే డెకరేషన్ లాంటివి నేర్పిస్తుంటారు. అంటే వంటల్లో మనం మామూలుగా ప్లేట్లో అలా పెట్టొచ్చు ఇలా పెట్టొచ్చు అన్నట్టుగా అన్నమాట. అయితే వీళ్ళకి అగ్ని ప్రమాదం జరిగిన సమయంలో వీళ్ళని ఎవరు కాపాడారు అంటే ఈ స్కూల్ పక్కన ఒక పెద్ద కన్స్ట్రక్షన్ జరుగుతుంది అనమాట. అంటే ఒక పెద్ద బిల్డింగ్ అనేది నిర్మాణం జరుగుతుంది. నిర్మాణం జరుగుతున్న సమయంలో అక్కడ కొంతమంది సేద తీరుతున్నారు. అంటే కన్స్ట్రక్షన్ చేస్తున్న వాళ్ళు కొంతమంది రిలాక్స్ అవుతున్నప్పుడు ఈ స్కూల్లో నుంచి బయట మంటలు రావడం జరిగిందనమాట. అయితే వెంటనే అక్కడున్న అక్కడున్న వాళ్ళల్లో ఆ శరణ్ అలాగే కరణ్ దాస్ అనే వాళ్ళు ఇద్దరు ఉన్నారు. అయితే వాళ్ళు ఏమనుకున్నారంటే ఇది ఏదో చాలా తేడాగా ఉంది, ఇది పక్కన చిన్న పిల్లల స్కూల్, మనం ఖచ్చితంగా ఏదో ఒకటి చెయ్యాలి అని చెప్పేసి వాళ్ళు ఆల్రెడీ కన్స్ట్రక్షన్ కి సంబంధించిన ఆ నిచ్చెనలు అవి పెట్టుకోవడం వల్ల ఇమీడియట్ గా వాళ్ళ వాళ్ళల్లో ఉన్న ఒక వ్యక్తి సింగపూర్ ఫైర్ సిబ్బందికి ఫోన్ చేసి ఇంకొక వైపు వాళ్ళు ఆ నిచ్చెనలు తీసుకొచ్చుకుని వాళ్ళు కాపాడడం మొదలు పెట్టారనమాట. అంటే ఎలాగోలా ఏదో ఒకటి చేద్దామని చెప్పేసి. అయితే ఆ సమయంలో ఒక ఫ్లోర్ నుంచి పొగ వస్తుండడంతో వాళ్ళు ఆ కిటికీలను బద్దలు కొట్టి లోపలికి వెళ్ళి కొంతవరకు ఒక పిల్లల్ని బయటకు తీసుకొచ్చే ప్రయత్నం చేశారు. ఈలోపే అక్కడ సింగపూర్ లో ఫైర్ సిబ్బంది చాలా అంటే చాలా అప్రమత్తంగా ఉండి కేవలం అంటే కేవలం ఎనిమిది నిమిషాల వ్యవధిలోనే వాళ్ళు అక్కడికి చేరుకుని అక్కడ వాళ్ళతో పాటు అంటే ఎవరైతే ఫస్ట్ వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇచ్చారో వాళ్ళని కాపాడడంతో పాటుగా పిల్లలందరినీ కూడా ఒకరి తర్వాత ఒకటి ఒకరి తర్వాత ఒకళ్ళని బయటకు తీసుకొచ్చారు. అయితే ఆ మంటలు ఎంత వ్యాప్తి చెందాయంటే ఒకటి కాదు రెండు కాదు, ఏకంగా ముప్పై నిమిషాలు పట్టిందనమాట ఆ మంటలన్నీ కూడా ఫైర్ ఇంజిన్ వాళ్ళకి ఆపటం కోసం. అయితే మొదటగా ఆ ఇద్దరు వ్యక్తులు ఎవరైతే శరణ్ అలాగే కరణ్ దాస్ అనే వ్యక్తులు ఉన్నారో వాళ్ళు గనక ఈ పని చేయకపోయి ఉండుంటే మాత్రం పిల్లల్లో చాలా పెద్ద ప్రమాదం చోటు చేసుకునేది. మరి ఇది ఆ వాళ్ళకి ఎప్పటికైనా సరే సింగపూర్ ప్రభుత్వం కానీ ఆ పిల్లల తల్లిదండ్రులు కానీ రుణపడి ఉండాలని మనం మనస్ఫూర్తిగా కోరుకుందాం.